ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు సమయం ఏ మాత్రం సాధారణ సమయం కాదు. ఈ రోజు ఆ గడియ రానే వచ్చింది. దేనికోసమైతే బహుశా మీ ఆత్మ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తుందో, మనిషి ప్రతి దారిలోనూ ఓటమిని అంగీకరించినప్పుడు, తన చుట్టూ కేవలం చీకటి మరియు వేదన మాత్రమే కనిపిస్తున్నప్పుడు, సొంత మనుషులే పరాయి వారైనప్పుడు, మన వారి మాటల్లోనే ఎగతాళి ఎదురైనప్పుడు మరియు రాత్రిళ్లు కన్నీళ్లతో గడుస్తున్నప్పుడు, అప్పుడు అర్థం చేసుకోండి, ఈ బ్రహ్మాండం మీకోసం ఏదో అసాధారణమైనది సృష్టించబోతుంది అని. ఈ రోజు మహాకాళి, భోలేనాథుడు మరియు మాతా పార్వతి యొక్క మహాశక్తుల కలయిక మీ జీవితంలో ఏర్పడుతుంది. ఇది మీ జీవిత దిశని పూర్తిగా మార్చివేస్తుంది. ఇది కేవలం భవిష్యవాణి మాత్రమే కాదు, ఇది కాలం ఇస్తున్న అలౌకిక సంకేతం. బ్రహ్మాండంలోని అత్యంత రహస్య శక్తుల సంకేతం ఇది. ఇది నేరుగా మీ ఆత్మ వరకు చేరుకుంది. జీవితంలో మీరు చూసిన సంఘర్షణలు కేవలం మీ మార్పుకు పరీక్షలు మాత్రమే. ఇది కాలం ఇస్తున్న అలౌకిక సంకేతం. బ్రహ్మాండంలోని అత్యంత రహస్య శక్తుల సంకేతం ఇది. ఇది నేరుగా మీ ఆత్మ వరకు చేరుకుంటుంది. జీవితంలో మీరు చూసిన సంఘర్షణలు కేవలం మీ ఓర్పుకు పరీక్షలు మాత్రమే. ఏ అవమానాలు మరియు దుఃఖాలతో అయితే మీరు కుంగిపోయారో అవి ఏదో పెద్ద మార్పుకు సంకేతాలు మాత్రమే. ఈ రోజు మీ జాతకంలో మీరు అనుభూతి చెందుతారు, ఏదో ఒక అదృశ్య శక్తి మీ తలపై చెయ్యి పెట్టిందని. ఏళ్ల తరబడి ఎండిపోయిన ఆశలు, అసంపూర్ణ కోరికలు మరియు విచ్ఛిన్నమైన దారులు ఈ రోజు అద్భుత రీతిలో చిగురిస్తాయి. స్నేహితులారా, ఇది కేవలం మీకోసమే, కేవలం మేషరాశి వారి కోసమే. ఎవరినైతే దేవీ దేవతల కృప స్వయంగా ఎంచుకుంటుందో, ఎవరి ఆత్మ అయితే నిజంగా గాయపడిందో, ఎవరి హృదయం అయితే నిజంగా ముక్కలయ్యిందో, ఈ రోజు ఈ సందేశం వారికే. మరి స్నేహితులారా, ఈ రహస్య శక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మరి స్నేహితులారా, ఆ మహాశక్తి గురించి తెలుసుకునే ముందు ఎవరైతే కాళీమాత, మహాశివుడు మరియు పార్వతీమాత, లక్ష్మీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ, జై కాళీమాత, జై లక్ష్మీమాత, జై పార్వతీమాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ భగవంతుల ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి స్నేహితులారా, ఈ శక్తి మహాకాళి వలె భయంకరమైనది, భోలేనాథ్ వలె దయామయమైనది మరియు మాతా పార్వతి వలె కోమలమైనది. మీ చుట్టూ వ్యాపించి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, చెడు బాధలు, దుష్ట ప్రభావం, శత్రుల కుతంత్రాలు, ఏళ్ల తరబడి కొనసాగుతున్న ఆర్థిక సంక్షోభం అన్ని ఈ రోజుతో అంతం కాబోతున్నాయి. శని దృష్టి మీపై ఉన్న రాహుకేతులు పదే పదే మీ దారిలో అడ్డంకులు సృష్టించిన, కుజ మరియు సూర్యుడి గతి మిమ్మల్ని జీవితాంతం పరీక్షల్లోకి నెట్టిన ఇక ఆ కాలం ముగిసిపోతుంది. ఎందుకంటే ఒకేసారి తల్లి కాళికాదేవి శక్తి, మహాదేవుడి ఆశీస్సులు మరియు పార్వతి తల్లి వాత్సల్యం తోడైతే ఎలాంటి సంక్షోభమైన వేళతో సహా నశించిపోతుంది. ఈ రోజు మీ ఇల్లు, మీ బంధాలు, మీ ఆరోగ్యం మరియు మీ ఆత్మపై ఈ బ్రహ్మాండ కృప కురవబోతుంది. చాలా మంది ఇక్కడ వరకు చేరుకోలేరు. చాలా మంది ఏదైనా వీడియోను లేదా సందేశాన్ని చూసి వదిలేస్తారు. కానీ ఈ సందేశం కేవలం వారి కోసమే.
ఎవరి అదృష్టం ఆత్మ మరియు కళ్ళు నిజమైన శ్రద్ధతో నిండి ఉన్నాయో ఈ రోజు మీ ఇంటి గడప వద్ద దేవీ దేవతలు స్వయంగా నిలబడి ఉన్నారు. ఎవరిపై అయితే ఈ కృప కురుస్తుందో వారి జీవితం ఒక క్షణంలోనే మారిపోతుంది. నిన్నటి వరకు అజ్ఞాతంలో బతికిన వారు ఒక్కసారిగా అందరి దృష్టిలో పడతారు. ఎవరి ఇంట్లో అయితే నేటి వరకు గొడవలు మరియు ఒత్తిడి ఉండేవో అక్కడ ఒక్కసారిగా శాంతి మరియు ప్రేమ గాలులు వేస్తాయి. ఎవరి అదృష్టమైతే ఇప్పటి వరకు సహకరించలేదో వారి చేతికి అకస్మాత్తుగా ఏదో ఒక పెద్ద శుభవార్త అందుతుంది. ఇదంతా కూడా ఊరికే జరగదు. ఇదంతా నేటి సమయం తీసుకొచ్చింది. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఈ గడియల్లో ఈశ్వరీయ శక్తులు మిమ్మల్ని పరీక్షిస్తాయి కూడా. ఒకవేళ మీరు ఈ రోజును తేలికగా తీసుకుంటే లేదా ఈ సందేశాన్ని మధ్యలోనే వదిలేస్తే ఆ వరం మీ జీవితంలోకి వస్తూ వస్తూ ఆగిపోవచ్చు. ఇది ఆ సమయం. మీ చిన్న తప్పు పెద్ద నష్టానికి కారణం కావచ్చు. జాగ్రత్తగా వినండి. ఓర్పు మరియు విశ్వాసంతో వినండి. ఒకవేళ మీరు మహాకాళి ఆశీస్సులు, భోలేనాథుడి కృప మరియు పార్వతీమాత ప్రేమ మీ జీవితంలోకి పూర్తిగా రావాలని కోరుకుంటే ఈ క్షణమే వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో 3 సార్లు హరహర మహాదేవ మరియు జై కాళీమాత, జై పార్వతీమాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇది కేవలం సామాన్యమైన విన్నపం కాదు, ఇది ఒక దివ్యమైన విధి. మనిషి తన పేరుతో, తన చేతులతో, తన విశ్వాసంతో దైవనామాన్ని రాసినప్పుడు బ్రహ్మాండంలోని అడ్డంకులన్నీ వాటంతటవే తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీరు అనుభవించినది వ్యర్థం కాదు. ప్రతి రాత్రి రాలిన కన్నీరు, నెరవేరని ప్రతి ప్రార్థన, అసంపూర్ణంగా మిగిలిన ప్రతి కల ఈ రోజు వాటన్నిటికీ పరిపూర్ణత లభించే రోజు. మీ శత్రువులు ఎంత శక్తివంతులైనా వారి కుతంత్రాలన్నీ ఈ రోజు నిష్ఫలమవుతాయి. ఒకవేళ ఎవరైనా మీపై చెడు ప్రయోగాలు లేదా దుష్ట దృష్టి ప్రయోగం చేసి ఉంటే అది ఈ రోజు వారికే ఎదురు తిరుగుతుంది. మీ జాతకంలో ఇప్పటి వరకు అలిగి ఉన్న గ్రహాలు ఈ రోజు తమ స్థానాలను మార్చుకుంటున్నాయి. సూర్యుని కాంతి, చంద్రుడి శీలతం, గురు బుద్ధి, శని న్యాయ ప్రీతత్వం మరియు కుజుని సాహసం అన్ని కలిసి ఈ రోజు మీ జీవిత చిత్రాన్ని మార్చబోతున్నాయి. పాత బంధం తెగిపోవడం, కుటుంబంలో చీలికలు లేదా మనసులో కొనసాగుతున్న లోతైన వేదన, వీటన్నిటికీ అంతం ఇక నిశ్చయం. ఈ రోజు తర్వాత ఎలాంటి చెడు బాధ, ఎలాంటి దృష్టి, ఎలాంటి నకారాత్మక శక్తి మీ దరి చేరలేదు. మీ జీవిత వనంలో ఇక కేవలం సుగంధమే వెదజిల్లుతుంది. ఏదైనా పాత కేసు లేదా వివాదం యొక్క తీర్పు మీకు అనుకూలంగా రాబోతుంది. మీ గురించి చెడుగా ఆలోచించిన వారు ఈ రోజు తమ పనులకు తామే పశ్చాత్తాపడతారు. మీ కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్య ఉంటే అది కూడా ముగిసే సమయం వచ్చింది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు, సమృద్ధి, శాంతి మరియు ధనవర్షం ప్రారంభం కాబోతుంది. కానీ గుర్తుంచుకోండి, ఇదంతా కేవలం నిజాయితీ గల హృదయం ఉన్నవారికి, కర్మలు శుద్ధంగా ఉన్నవారికి మరియు పూర్తి శ్రద్ధతో దైవ కృపను స్వీకరించే వారికి మాత్రమే. జీవితంలో మనం చాలా సార్లు అనుకుంటాం, నిజంగా అద్భుతాలు జరుగుతాయా, దేవుడు నిజంగా మన కోసం దారులు తెరుస్తాడా అని. ఈ రోజు ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానంగా వచ్చింది. ఒకవేళ మీరు ఈశ్వరీయ సంకేతాన్ని అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఇక దేనికి లోటు ఉండదు. ఏ కల అయితే అసంపూర్ణంగా ఉందో, ఏ లక్ష్యమైతే దూరంగా ఉందో ఈ రోజు అది మీరు ఊహించినంత దగ్గరగా ఉంది. గుర్తుంచుకోండి, ఒకసారి బ్రహ్మాండం మనతో ఒక ఆట ఆడుతుంది. అది మనల్ని పదే పదే కింద పడేస్తుంది, పరీక్షిస్తుంది. ఎందుకంటే అది మనల్ని పైకి లేపినప్పుడు మన విమానం అందరికంటే ఎత్తులో ఉండాలని. ఈ రోజు అదే సమయం మీరు దేన్నైతే ఇప్పుడు ఓటమిగా భావిస్తున్నారు అది నిజానికి మీకోసం కొత్త ప్రారంభానికి ద్వారం. ఈ సందేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించండి. ఎందుకంటే ఈ రోజు తర్వాత ఆ శక్తి, ఆ కృప మీ జీవితాన్ని వెలుగుతో నింపేస్తుంది. ఇప్పుడు ఈ రహస్యం మీ ముందు వెల్లడవుతున్నప్పుడు ప్రతి మాటను జాగ్రత్తగా వినండి, ప్రతి సంకేతాన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ అదృష్ట రేఖ రాయబడుతున్న క్షణం కూడా ఇదే. చీకటి తర్వాత సూర్యుని తొలి కిరణం సృష్టికి కొత్త జీవితాన్ని ఎలా ఇస్తుందో అలాగే ఈ రోజు సాయంత్రం తర్వాత మీ జీవితంలో ఆ వెలుగు రాబోతుంది. దేన్ని మెరుపునైతే మీరు ఏళ్ల తరబడి కేవలం కల్లోనే చూశారో మీ తలపై ఇప్పుడు కేవలం అదృశ్య ఛాయ మాత్రమే కాదు, స్వయంగా మహాకాళి నిఘా, భోలేనాథుడు ఛత్రఛాయ మరియు మాతా పార్వతి స్నేహపూర్వక ఆశీస్సులు ఒకేసారి కొరబోతున్నాయి. ఇది ఎంతో అరుదైన యోగం. ఇది కేవలం ఎవరి ఆత్మ అయితే నిజంగా అలసిపోయిందో వారికే లభిస్తుంది. ఎవరి సంఘర్షణ అయితే కన్నీళ్ల హద్దుల వరకు చేరుకుందో ఈ రోజు మీరు విరిగిన మనసుతో కోరుకున్న ఆ ప్రార్థన బ్రహ్మాండ మహాశక్తిని చేరింది. మీరు గమనించి ఉంటారు, ఇంట్లో అన్ని ఉన్నా అశాంతి ఉంటుంది. డబ్బు వస్తుంది కానీ నిలబడదు. ప్రేమ ఉన్నా నమ్మకం విచ్ఛిన్నమవుతుంది. సొంత వారే అకస్మాత్తుగా దూరమవుతారు. అవమానకర పరిస్థితులు ఎదురవుతున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆత్మవిశ్వాసం నిరంతరం దెబ్బతింటుంది. ఏదో అదృశ్య శక్తి మీ అడుగులను కట్టేసినట్లుగా అనిపిస్తుంది. మిమ్మల్ని ప్రతిసారి అన్ని చిక్కుల్లో ఉండి దారులు మూసుకుపోయిన చోటుకే తీసుకెళ్తుంది. కానీ ఈ రోజు ఆ నెగిటివ్ ఎనర్జీ అంతం కాబోతుంది. మీపై కుట్రలు పన్నిన వారు, మీరు పదే పదే పడిపోవాలని కోరుకునేవారు ఇప్పుడు వారి పన్నాగాలు వారికే ఎదురు తిరుగుతాయి. ఈ రోజు సాయంత్రం తర్వాత మీ జాతకంలో గ్రహాల అద్భుత కలయిక ఏర్పడుతుంది. రాహుకేతుల బలహీన పడుతున్నారు. శనిదేవుడు అత్యంత న్యాయ స్థితిలో ఉన్నాడు మరియు సూర్యుడితో కలిసి కుజుడు మీకు కొత్త శక్తిని ఇవ్వబోతున్నాడు. ఇది మీ జీవిత పరీక్ష ముగిసే క్షణం. మహాకాళి తాండవం ఇక మిమ్మల్ని రక్షించడానికి సిద్ధమవుతుంది. శివుడి కృప భయాన్ని పోగొడితే పార్వతి అమ్మ వాత్సల్యం ఇంట్లో ప్రేమ, సుఖం నింపుతుంది. ఇప్పటి వరకు మీరు మీ కలలను త్యాగం చేసి ఉండవచ్చు. మన వారు మిమ్మల్ని ఒంటరిని చేసి ఉండవచ్చు. వెనక నుండి మీ గురించి చెడుగా మాట్లాడి ఉండవచ్చు. మీరు ప్రతిసారి మౌనంగా భరించి ఉండవచ్చు. స్నేహితులారా, ఇదే ఆ చేదు నిజం. దీనికోసం మీరు ఇంకా భరించాల్సిన అవసరం లేదు. మహాకాళి దృష్టిలో అన్యాయం నిలవదు. తల్లిని నిజంగా ఆహ్వానించే క్షణమే చెడు వేళ్లు పెకిలించబడతాయి. మీ ఇల్లు, జీవితం లేదా బంధాల్లో ఉన్న అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు ఇక ముగిసిపోతున్నాయి. మీ ఉజ్వల భవిష్యత్తుని చూసి భయపడిన వారి మనసులోనే అభద్రత భావం మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ జాతక స్వామి స్వయంగా శివపార్వతుల వరాన్ని తెచ్చాడు. మీరు ఈ అరుదైన క్షణం ఊరికే రాలేదని అర్థం చేసుకోవాలి. ఇది మీ తపస్సు, కన్నీళ్లు మరియు ఏళ్ల భక్తికి ఫలితం. ఇప్పుడు మీలో మీరు కొత్త శక్తిని గమనిస్తారు. పనిలో ఆసక్తి, బంధాల్లో మాధుర్యం, కుటుంబంలో సామరస్యం మరియు అన్నిటికంటే ముఖ్యంగా మనసులో లోతైన ఆత్మవిశ్వాసం. ఈ సమయంలో మీకు కొన్ని దివ్య సంకేతాలు కూడా కనిపించవచ్చు. పాత మిత్రుడు లేదా బంధువు నుండి సందేశం రావడం లేదా శుభవార్త వినడం. ఒక్కోసారి ఇది కల రూపంలో ఏదైనా పక్షి అకస్మాత్తుగా ఇంటికి రావడం లేదా పూల సువాసన రూపంలో కూడా ఉండవచ్చు. ఇవన్నీ బ్రహ్మాండం మీ అదృష్టం మారుతుందనడానికి సంకేతాలు. గుర్తుంచుకోండి, బ్రహ్మాండ శక్తులు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు అన్ని దారులు అవే తెరుచుకుంటాయి. కానీ ఈ సమయంలో మీరు ఒక ప్రత్యేక జాగ్రత్త వహించాలి. సూర్యుడి తొలి కిరణం ఎంత శక్తివంతంగా ఉంటుందో ఏదైనా కొత్త ప్రారంభం కూడా అంతే సున్నితంగా ఉంటుంది. ఈ రోజు మీరు మీ మాట, ఆలోచన మరియు కర్మల్లో శుద్ధత పాటించాలి. ఎవరిపై ఈర్ష్య, ద్వేషం లేదా క్రోధం వద్దు. తల్లిదండ్రులు లేదా పెద్దల ఆశీస్సులు తీసుకోండి. ఇంట్లో దీపం వెలిగించండి. వీలైతే నల్ల నువ్వులు దానం చేయండి. ఈ చిన్న ఉపాయాలు మీపై కురిసే శుభశక్తిని ఎన్నో రెట్లు పెంచుతాయి. ఇప్పుడు మీ మనసులో ఏళ్ల తరబడి ఉన్న అసంపూర్ణ కోరిక ఉంటే కళ్ళు మూసుకొని విశ్వాసంతో దేవుడికి చెప్పండి. ఓ కాళీమాత, భోలేనాథ, పార్వతీమాత, నేను మీ శరణు కోరుతున్నాను. నా కష్టాలు తీర్చండి, నా ఒడిని సంతోషాలతో నింపండి అని మీరు ఈ భావంతో ప్రార్థించినప్పుడు నమ్మండి, దేవుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. దేవుడు మీ జీవితంలోకి ప్రవేశించినప్పుడు దుఃఖం, దరిద్రం, రోగం మరియు శత్రుత్వం వాటంతట అవే పారిపోతాయి. మరియు స్నేహితులారా, ఎవరి హృదయం అయితే నిజంగా ముక్కలయ్యిందో, ఎవరి కళ్ళల్లో అయితే ఇంకా కన్నీళ్లు ఉన్నాయో వారు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో 3 సార్లు అరహర మహాదేవ మరియు జై కాళీమాత, జై పార్వతీమాత, జై లక్ష్మీమాతని తప్పకుండా కామెంట్ చేయండి. ఇది కేవలం మాటలు కాదు, ఒక శక్తి. బ్రహ్మాండ మహాశక్తులను మీ వైపు ఆకర్షించే మంత్రం. మీరు రాస్తున్న కొద్దీ మీ జీవితంలో అద్భుతాలు ప్రారంభమవుతాయి. మీ చుట్టూ ఉన్న గాలి, ఇంటి వాతావరణం, పరిస్థితి అన్ని ఒకసారిగా మారడం మీరు గమనిస్తారు. అతి త్వరలో మీకు శుభవార్త అందుతుంది. అటకాయించిన పనులు పూర్తవుతాయి. ఊహించని శుభవార్త అందుతుంది. ఇదంతా నేడు మీ జీవితంలో ఏర్పడబోయే దివ్యయోగం వల్ల జరుగుతుంది. గుర్తుంచుకోండి, సమయం చాలా విలువైనది. ఈ అరుదైన క్షణం అందరికీ రాదు. మీరు ఈ సందేశాన్ని గంభీరంగా తీసుకుంటే రాబోయే రోజుల్లో మీ అదృష్టం ఎలా మారుతుందో మీరే చూస్తారు. లేదంటే ఈ కృప మీ ఇంటి దాకా వచ్చి వెనక్కి వెళ్లిపోవచ్చు. కాబట్టి పూర్తి విశ్వాసంతో ఈ దివ్య సందేశాన్ని స్వీకరించండి. విశ్వాసం మరియు శ్రద్ధతో మీరు ఈ అలౌకిక సందేశాన్ని స్వీకరించిన విధానం అప్పుడే సగం ప్రయాణాన్ని పూర్తి చేసింది. ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది పుకారు నేరుగా దేవుడిని చేరుతుంది. మీ జీవితంలో కూడా ఇప్పుడు రాబోయే మార్పు కేవలం ధన ధాన్యాలకే పరిమితం కాదు. ఇది మీ ఆత్మకు, ఆలోచనకు మరియు మీ ఇంటి వాతావరణానికి వ్యాపిస్తుంది. గతంలో మీరు తిన్న దెబ్బలు కేవలం మీరు ఆ గమ్యం యొక్క విలువను గుర్తించడానికే. మీరు గత కొద్ది రోజులుగా ఏదైనా అజ్ఞాత బెంగ, ఆందోళన లేదా కారణం లేని చింతను అనుభవిస్తుంటే అర్థం చేసుకోండి, ఆ నకారాత్మక శక్తి అంతా నేటి జ్యోతిష యోగంలో కాలి భస్మం కాబోతుంది. ఇది మహాకాళి తన భక్తుల చుట్టూ ఒక రక్షా కవచం వేసే సమయం. దీనివల్ల ఎలాంటి తాంత్రిక శక్తి లేదా చెడు దృష్టి మీ దరి చేరవు. శివుని నీడ మీ చిక్కులను తన మూడవ కంటితో భస్మం చేస్తే పార్వతి తమ ఆశీస్సులు మీ ఇల్లు ఒక దేవాలయంలో పవిత్రంగా మారుతుంది. మీరు గమనిస్తారు, ఏ బంధాల్లో అయితే దూరాలు పెరిగాయో అక్కడ మళ్లీ మాధుర్యం రావడం మొదలవుతుంది. ఏ పనులైతే పదే పదే అడ్డంకులు వచ్చేవో అక్కడ దారులు తెరుచుకుంటాయి. మీ లోపల ఉన్న భయం, అభద్రత మాయమవుతుంది. ఎందుకంటే గ్రహాలు మహాసంగమం మీ భాగ్యపు తాళాలను తెరుస్తుంది. రాహుకేతుల ప్రభావం తగ్గి శనిదేవుడి న్యాయంతో మీ పక్షాన నిలబడుతుంది. సూర్యుడు, బుధుడు మీకు గౌరవాన్ని ప్రసాదిస్తారు. కుజుడు మీకు శక్తినిస్తాడు. మీరు ఈ రోజుల్లో ఏదైనా అద్భుతమైన కల కనవచ్చు లేదా వింత అనుభూతి పొందవచ్చు. నల్ల పిల్లి దారిన వచ్చిన, నెమలి లేదా ఆవు కనిపించిన, దేవాలయంలో గంట అకస్మాత్తుగా మోగినా లేదా రాత్రిపూట పట్టీల శబ్దం వినిపించినా ఇవన్నీ మీ అదృష్టం మారుతుందనడానికి సంకేతాలు. కానీ రాబోయే 24 గంటలు మీకు మీ మనసును, మాటను అదుపులో ఉంచుకోవాలి. ఎవరిని బాధించకండి. అబద్ధాలు, మోసాలకు దూరంగా ఉండండి. పెద్దలను గౌరవించండి. ఇంట్లో దీపం వెలిగించండి. మహామృత్యుంజయ మంత్రాన్ని లేదా ఓం ఐం హ్రీం క్లీం చాముండై విచ్చై, ఓం ఐం హ్రీం క్లీం చాముండై విచ్చై అని జపించండి. అమ్మవారి పటం ముందు ఒక నిమ్మకాయ, 7 లవంగాలు ఉంచండి. దీంతో తాంత్రిక బాధలు తొలగి దూరదృష్టపు మేఘాలు విడిపోతాయి. కోర్టు కేసులు, భూమి వివాదాలు లేదా ఉద్యోగ సమస్యలు ఇక పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా మీరు బలోపేతం అవుతారు. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ వ్యతిరేకులు మీ బలానికి తలవంచి ఓడిపోతారు. మిమ్మల్ని నమ్మని వారు, వెన్నుపోటు పొడిచిన వారు నేడు పశ్చాత్తాపడతారు. ఈశ్వరుడిపై విశ్వాసం ఉంచండి. ఎవరికి కీడు తలబెట్టకండి. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి. ఏదైనా పాత వస్తువు దొరికితే అది కొత్త అధ్యాయానికి గుర్తు. ఈ రాత్రిని తేలికగా తీసుకోకండి. ఇది మీ భవిష్యత్తుకు ఆధారం. ఒకవేళ మీరు మీ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటే అది త్వరలో మీ జీవితంలో పెద్ద శుభవార్త వస్తుంది. మహాకాళి ద్వారం నుండి ఎవరు ఖాళీ చేతులతో తిరిగి వెళ్లరు. నేడు మీ ఇంటికి ఈశ్వరుడి పాదాలు సోకుతున్నాయి. ఈ పావన గడియను మనస్ఫూర్తిగా ఆహ్వానించండి. సమయం మీ వైపు మలుపు తిరుగుతుంది. ఏ ఆశ కోసమైతే మీరు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారో అది మీ ముందుకు వచ్చింది. మహాకాళి, భోలేనాథుడు మరియు పార్వతీమాత కృప ఒకేసారి కురిసినప్పుడు మీ మనసులోని పాత గాయాలన్నీ మానిపోతాయి. మీ మంచి పనుల తర్వాత కూడా ఫలితం ఎందుకు రాలేదు? మీ ప్రేమ ఎందుకు అసంపూర్ణమయ్యింది? ఇంట్లో సంతోషం ఎందుకు నిలవలేదు అనే ప్రశ్నలన్నిటికీ సమాధానం నేటి రాత్రిలో దాగి ఉంది. మిమ్మల్ని వెనక్కి లాగుతున్న నకారాత్మక శక్తులు వేళ్లు నేడు కత్తిరించబడతాయి. శనిదేవుడు మీ శుభకర్మలకు ప్రసన్నమవుతున్నాడు. గురువు మీకు సరైన దారి చూపుతాడు. సూర్యుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు. భార్యాభర్తల గొడవలు, తోబుట్టువుల మధ్య కలహాలు, తల్లిదండ్రుల కోపం అన్ని పరిష్కారమవుతాయి. పార్వతీమాత వాత్సల్యం మీ ఇంటి ప్రతి మూలను పవిత్రం చేస్తుంది. మీరు మీలోని శక్తిని గుర్తించాలి. మిమ్మల్ని అభాగ్యులుగా చూసిన వారికి దేవుడే సమాధానమిస్తారు. శత్రువుల అంతం మొదలయ్యింది. ఏదైనా కొత్త పనిని మొదలు పెట్టాలంటే ఇదే శుభ సమయం. అమ్మవారి కృప మీకు అపారమైన విజయాన్ని ఇస్తుంది. మీ కోరికలను శివుడికి చెప్పండి. మీకు నమ్మకం ఉంటే దేవుడు మీ జీవితంలోకి వస్తారు. అక్కడ ఇక దరిద్రం, బాధ ఉండవు. మీపై ఎవరైనా కుట్రలు పన్ని ఉంటే ఆ పన్నాగాలన్నీ నేడు వారికే ఎదురు తిరుగుతాయి. ఈ సమయంలో మీ పూజ, ప్రార్థనలను పూర్తి శ్రద్ధతో సమర్పించండి. మరియు స్నేహితులారా, ఈ రోజు సాయంత్రం 5:45 తర్వాత పూజా గదిలో ఒక తాంబూలంలో లేదా పాత్రలో శుద్ధమైన నీరు, కొంచెం నల్ల మిరియాలు, ఒక పోక చెక్క మరియు 5 తులసి దళాలు ఉంచండి. ఆ పాత్రపై ఎర్రటి గుడ్డలో బియ్యం కట్టి ఉంచండి. కళ్ళు మూసుకొని మంత్రాన్ని చదవండి. ఓం క్రీం కాళికాయ నమః, ఓం నమః శివాయ, ఓం పార్వతీయే నమః. ప్రతి మంత్రం కనీసం 21 సార్లు చెప్పండి. పూజ తర్వాత ఆ నీటిని ఇల్లంతా చల్లండి. మిగిలిన నీటిని తులసి లేదా రావి చెట్టు మొదట్లో పోయండి. ఇది పాత గ్రహ దోషాలను, చెడు బాధలను, నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వారికి తలపై 3 సార్లు దిగదుడిచి ఆ నీటిని బయట పోయండి. మరి స్నేహితులారా, ఎవరైతే దాంపత్య జీవితంలో ఒత్తిడితో సతమతమవుతున్నారో వారి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి మళ్లీ అనురాగం చిగురిస్తుంది. మీరు కేవలం మీ భాగస్వామిని నమ్మి వారితో మనసు విప్పి మాట్లాడడానికి ప్రయత్నించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఇది ఒక స్వర్ణ యుగం లాంటిది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఒకవేళ మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించి గౌరవప్రదమైన ఉద్యోగం మీ తలుపు తడుతుంది. సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని విమర్శించిన నోళ్లే ఇప్పుడు మీ విజయాన్ని చూసి ప్రశంసించడం మొదలు పెడతారు. మరియు స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటల్లో ఎదురయ్యే 3 పెద్ద సమస్యలు మరియు వాటి పరిష్కారం ఏమిటి అంటే, మొదటిగా సంబంధాల్లో గొడవలు. ఎవరైనా మిమ్మల్ని అవమానించవచ్చు. నివారణకు ఉదయం 7 సార్లు ఓం నమః శివాయ చెప్పి తెల్లటి పువ్వులు సమర్పించండి. నేరుగా మాట్లాడండి. అలాగే రెండవది ఆర్థిక ఇబ్బందులు. పాత అప్పుల విషయాల్లో గొడవలు రావచ్చు. నివారణ ఏమిటి అంటే, సాయంత్రం రాగి పాత్రలో ఒక చిటికెడు పసుపు వేసి ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. మరి మూడవది ఆరోగ్యం. కుటుంబ సభ్యులు అనారోగ్యానికి గురయ్యే భయం. దీనికి నివారణ ఇంటి గుమ్మానికి నల్ల నువ్వులు వేసి కాళికా మంత్రం జపించండి. మరి స్నేహితులారా, మీకు రాబోయే శుభవార్తలు ఏమిటి అంటే, ఈ దివ్యమైన సమయం మీ జీవితంలోకి కేవలం మార్పును మాత్రమే కాదు, మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న అద్భుతమైన వార్తలను కూడా తీసుకొస్తుంది. ఆ 3 రంగాలు ఏమిటి అంటే, మొదటిగా ప్రేమ విషయంలో ఎవరైతే తీవ్రమైన వేదనకు అనుభవిస్తున్నారో వారికి ఇది ఉపశమన కాలం. ఎవరితో అయితే మీకు మనస్పర్ధలు వచ్చి దూరం అయ్యారో లేదా ఎవరితోనైతే మాటలు ఆగిపోయాయో వారి నుండి అకస్మాత్తుగా సందేశం లేదా ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉంది. విడిపోయిన బంధాలు మళ్లీ చిగురిస్తాయి. పాత గొడవలు మర్చిపోయి మీ భాగస్వామి మీ దగ్గరకు వచ్చే దివ్య యోగం ఉంది. ముఖ్యంగా ఏకపక్ష ప్రేమికులకు అవతలి వైపు నుండి సానుకూల సంకేతాలు అందుతాయి. దాంపత్య జీవితంలో ఉన్న ఉద్రిక్తతలు తొలగిపోయి ఒకరిపై ఒకరికి నమ్మకం, గౌరవం మరియు పరస్పర అవగాహన పెరుగుతాయి. మీ ఇల్లు మళ్లీ ప్రేమతో నిండిపోతుంది. మరి రెండవది, మీ ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతుంటే లేదా మీకే పదే పదే ఆరోగ్య సమస్యలు ఎదురవుతుంటే ఈ రాబోయే 24 గంటల్లో ఒక అద్భుతమైన మార్పు చూస్తారు. వైద్యులకు కూడా అర్థం కాని సమస్య లేదా ఏళ్ల తరబడి పీడిస్తున్న నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. కేవలం శరీరమే కాదు, మానసిక ఒత్తిడి, భయం మరియు ఆందోళన కూడా మాయమవుతాయి. మీ శరీరంలో ఒక కొత్త శక్తి ప్రవహిస్తున్నట్లుగా మీరు గమనిస్తారు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమ శివాయ అని జపించడం వల్ల మీ మనసు మరియు శరీరం రెండు అత్యంత ప్రశాంతంగా, తేలికగా మారతాయి. మరియు మూడవది, మీరు ఎన్నో ఏళ్లుగా కష్టపడుతున్న ఫలితం దక్కని పనుల్లో అకస్మాత్తుగా వేగం పెరుగుతుంది. ఎక్కడైనా మీ డబ్బు చిక్కుకుపోయి ఉంటే అది తిరిగి మీ చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ రావడం లేదా మీరు కోరుకున్న చోటుకి బదిలీ అయ్యే శుభవార్త అందుతాయి. నిరుద్యోగులకు గౌరవప్రదమైన ఉద్యోగ అవకాశం లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఒక పెద్ద డీల్ లేదా కొత్త ఒప్పందం కుదిరి అపారమైన ధనలాభం కలిగే సూచనలున్నాయి. అప్పుల బాధ నుండి విముక్తి పొందే మార్గం కనిపిస్తుంది. గతంలో మీరు చేసిన పెట్టుబడి నుండి ఇప్పుడు మీకు అద్భుతమైన లాభాలు రావడం ప్రారంభమవుతుంది. ఈ మూడు విషయాలు మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. ఈ శుభవార్తలను స్వీకరించడానికి మీ మనసు సిద్ధం చేసుకోండి. మరియు స్నేహితులారా, చివరికి ఒక మాట, ఈ దివ్యమైన సమయాన్ని వృధా చేయకండి. మీ మనసులో ఉన్న ప్రతికూల ఆలోచన తీసివేసి విశ్వాసం అనే దీపాన్ని వెలిగించండి. మీరు ఎంతటి అంధకారంలో ఉన్న మహాకాళి యొక్క ఖడ్గం మీ శత్రువులను సంహరిస్తుంది. భోలేనాథు యొక్క త్రిశూలం మీ అడ్డంకులను తొలగిస్తుంది. మరియు పార్వతీ అమ్మ యొక్క వాత్సల్యం మీ జీవిత సుఖమయం చేస్తుంది. ఈ రోజు నుండి మీ కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ప్రతి క్షణం భగవంతుని స్మరిస్తూ సన్మార్గంలో నడవండి. విజయం మీదే. హరహర మహాదేవ, జై కాళీమాత. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.